యానిమల్ మూవీని ప్రేక్షకులు నెత్తిన పెట్టుకుంటే సెలబ్రిటీలు మాత్రం తెగ తిట్టిపోస్తున్నారు. తాజాగా ఈ లిస్టులోకి మరో స్టార్ హీరోయిన్ వచ్చి చేరింది. ఇంతకీ ఎవరా సీనియర్ బ్యూటీ?
Sandeep Reddy Vanga తీసిన యానిమల్ సినిమా మీద నెట్టింట్లో వచ్చిన విమర్శల సంగతి అందరికీ తెలిసిందే. ఎంతో మంది యానిమల్ మీద విమర్శలు చేశారు. ఎంతో మంది సెలబ్రిటీలు బహిరంగంగానే కామెంట్లు చేశారు. తమిళం నుంచి రాధిక, కస్తూరి వంటి వారు నెట్టింట్లో మండిపడ్డారు. ఇక ఇప్పుడు ఖుష్బూ వంతు వచ్చింది. ఈ సినిమా చాలా చెడు ప్రభావం చూపిస్తుందని, లింగ సమానత్వానికి వ్యతిరేకంగా ఉందని ఇలా చెప్పుకొచ్చింది. తన పిల్లలు ఈ సినిమా చూడటం తనకు బాధగా అనిపించిందని పేర్కొంది. ఈ సినిమాను చూసిన తన కూతుళ్ళు తనకే ఓ సలహా ఇచ్చారు. మామ్, ఈ సినిమాను నువ్వు చూడొద్దు అని అన్నారట. అలా చెప్పటం కాస్త హ్యాపీగానే అనిపించినట్టు ఉంది. అయితే కొంతమంది యూత్ మాత్రం ఈ సినిమాను చూసి అద్భుతంగా ఉందని అంటున్నారని, అలాంటి వారిని చూసి షాక్ అయ్యాను అంటూ ఖుష్బూ తెలిపింది. ఇలాంటి సినిమాలు సమాజం మీద చెడు ప్రభావాన్ని చూపుతాయని చెప్పుకొచ్చింది. ఇలాంటి సినిమాలు తీసిన దర్శకుల్ని తాను తప్పు పట్టలేనని, ఇది వారికి కేవలం ఓ సక్సెస్ వంటిదేనని అన్నారు. కాకపోతే ఈ సినిమాను చూసిన ఆడియన్స్ మైండ్ సెట్ ఎలా మారుతుందో అని తాను చెప్పుకొచ్చింది. ఇలాంటి చిత్రాల వల్ల యువత పాడయ్యే అవకాశం ఉందని చెప్పుకొచ్చింది. అయితే సందీప్ రెడ్డి మాత్రం ఇలాంటి వ్యాఖ్యలను పట్టించుకోవడం లేదు. యానిమల్ పార్క్లో ఈ డోస్ ఇంకా పెంచబోతున్నారట. మరి అప్పుడు వీరందరి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి.